వినరో భాగ్యము విష్ణు కథ.
తత్వేన యశ్చిదజిదీత్సర తత్స్వభావ భోగాపవర్గదతుపాయ గతీః ఉదారః సందర్శయన్ నిరమీత పురాణరత్నం తస్మై నమో మునివరాయ పరాశరాయ. శ్రీమౌద్గల్య శ్రీవత్సస గోత్రజాతౌ శ్రీ అప్పలార్యరత్నమార్యతనూభవౌ ద్వౌ శ్రీమచ్చటారిచరణాంబుజచంచరీకౌ శ్రీరంగరామానుజదేశికౌ స్తుమః. అస్మద్గురుభ్యో నమః. భగవద్బంధులరా, శ్రీ విష్ణు పురాణంలో పరాశర మహర్షి మైత్రేయునికి సకల భూమండలము, దానిపైన ఉన్న లోకాలు ఇవన్నీ కూడా ఒకదాని మీద ఒకటి ఎలా ఆధారపడి ఉన్నాయి చాలా వివరంగా చెప్తున్నాడు. vishnu puranam అనే పేరున్న తర్వాత విష్ణు సంబంధమైన గాథలు చెప్పవలసి ఉండగా ఈ భూగోళాన్ని గురించి, అంతరిక్షాన్ని గురించి, ఇతర లోకాల గురించి, ఆయా నరకములు, రకరకాల వర్ణనలు, రాజవంశములు, వాళ్ళ పరంపరలు ఇవన్నీ అవసరం ఉంటాయా అంటే మన కంటికి కనిపిస్తున్న ఈ సకల జీవరాశులన్నిటికీ కూడా కొన్ని కొన్ని లక్షణముల మూలములు ఎక్కడి నుంచి ఉన్నాయో తెలుసుకున్నట్టయితే ప్రస్తుతము కంటి ముందున్న జీవరాశి తత్వము మనకి బోధపడుతుంది. ఇవే మూలాలుగా ఉండే తరువాతి తరాలు ఎలా మారతాయో తెలుస్తుంది. అందుకోసమని చెప్పి విష్ణు పురాణంలో ఈ సృష్టి ఖండమంతా కూడా చెప్పడం జరుగుతోంది. వేదం చెప్పింది కదా, సువర్యంతో నావేక్షంత ఆద్యాగం రోదసి యజ్ఞయే విశ్వతోదారగం సువిద్వాంసో వితేనిరే. తమ జీవన విధానాన్ని ఒక యజ్ఞంలా భావించేవాళ్ళు భూమండలాన్ని వదిలిపెట్టి క్రమక్రమంగా ఊర్ధ్వలోకాలకి వెడుతుండగా ఓ సూర్యమండలం వస్తుంది, ఓ బ్రహ్మలోకం వస్తుంది, చంద్రమండలము, ఇంద్రమండలము, ప్రజాపతి క్షేత్రము ఇలా ఉన్నప్పటికి కూడా వీటి వేటి దగ్గర కూడా ఆగిపోయే ప్రయత్నం చెయ్యరు. అన్నిటికంటే ఉత్తమమైన పరమ పదము ఎక్కడుందో తెలుసుకునే ప్రయత్నం చేస్తారు, అక్కడికే వెడతారు అని చెప్పి మనకి శాస్త్రము చెప్పింది. అలాంటి లోకాలు చూసినట్టయితే ఈ భూలోకం అంతా కూడా సకల ప్రపంచము పరమాత్మ సృష్టి లోపల ఒక భాగమే. త్రిపాదస్య అమృతం దివి, మూడు భాగములు పైన ఉన్నాయి, ఒక్కటే భాగం ఇప్పుడు మనున్న ఈ భూమండలం అంతాను, ఈ సృష్టి అంతా. మొదట భూలోకము, పైన ఉండేది అంతరిక్షము, అది దాటిన తరువాత సూర్యమండలము, తర్వాత స్వర్లోకము, ధ్రువమండలము. ఇది దాటిపోతే తప్ప పరమపదం అన్నది మనకి దొరకదు. అందుకనే ఈ లోకాలకి కొన్ని పేర్లున్నాయి. భూహు, భువః, సువహ, వ్యాకృతులని మనం నేర్చుకుంటాం. ఈ మూడు కూడా మూడు లోకాలు. ఇవి కృతకములు అన్నారు. అంటే కర్మానుష్ఠానం చేసి, కర్మానుష్ఠానం చేసేటప్పుడు ఒక పద్ధతిలో ఉంటూ నియమాలు పాటించినట్టయితే ఈ కర్మభూమికి చేరుకుంటాం. భూహు, భువః, సువహ. మనకి ఈశావాస్యోపనిషత్తు చెప్పింది, కుర్వన్నేవేహ కర్మాణి జిజీవిషేతు శతగుం సమాహ. నీకు ఏ కర్మానుష్ఠానం విధించబడిందో ఆ కర్మానుష్ఠానం చేస్తూ జీవనం అంతా గడుపు, అప్పుడు నువ్వు కర్మభూమి లోపల క్షేమంగా ఉండగలవు. ఇవన్నీ కూడా కృతకలోకములు. ఇక జనోలోకమని, తపోలోకమని, సత్యలోకమని చెప్పి పైన మూడున్నాయి. ఇవి అకృతకములు. నీ కర్మానుష్ఠానం వల్ల కాదు, ఆ స్థితి దాటిపోయినందువల్ల జనోలోకాన్ని చేరుకుంటావు. ఇక మహర్లోకమని ఉంటుంది. ఈ మహర్లోకము కృతక అకృతము అని అంటారు దీన్ని. అంటే కల్పాంతంలో కూడా శూన్యం కాదు, నశించదు. సకల ప్రళయం వచ్చినా కూడా నశించని లోకమది. అంటే ప్రకృతి సృష్టి రహస్యాన్ని పరాశర మహర్షి చాలా విజ్ఞానపరమైన పద్ధతిలో మనకి చెప్తున్నాడు. చెట్టుని చూడండి, సృష్టి నీకు తెలుస్తుంది అంటాడు పరాశర మహర్షి. ఎంత అందంగా చెప్పాడో చూడండి. కారణం ఏమిటంటే, చెట్టు ఇవాళ ఒక మొక్కగా, ఒక చెట్టుగా నువ్వు అనుకుంటున్నావు, ఒక జీవిగా, కానీ దాని వెనకాల సృష్టి రహస్యం దాగి ఉంది. బ్రహ్మవనం బ్రహ్మ సౌవృక్ష ఆసీత్. చెట్లని పూజ చేయడం అంటే అర్థం ఏదో మూఢనమ్మకమని కాదు, భగవంతుడి రూపాన్ని చెట్టు లోపల చూడగలుగుతున్నాం. ఒకప్పుడు చెట్ల మీద నమ్మకాలు లేవు. ఇప్పుడు పొద్దున్న లేస్తే చాలు ఎక్కడ పడితే అక్కడ వాళ్ళు ఉన్నారు. వేప చెట్టులో ఫలానా దేవత, జువ్వి చెట్టులో ఫలానా దేవత, పొద్దున్నే ఈ నక్షత్రం వాళ్ళు ఈ దేవతని పూజించండి, ఈ చెట్టుని పూజించండి. ఇప్పుడు మనం నమ్ముతున్నాం ఇంత చెప్తే. ఇలాంటి చెట్లని పూజించడం అన్నది కొన్ని వేల సంవత్సరాల నుంచి కూడా మనకు అలవాటులో ఉన్నదే. ఊర్ధ్వమూలం అధశాఖం భగవద్గీతలో చెప్పాడు. అక్కడ చెప్తాడు, యథాచ పాదపో మూలశాఖాని సంయుత.
ఆది బీజాత్ ప్రభవతి బీజాని అన్యాని వై తతః. పరాశర మహర్షి ఎంత అందంగా చెప్పాడో చూడండి. చెట్టు అనగానే అర్థమేమిటి? దానికి కాండం ఉంటుంది, మూలం ఉంటుంది, శాఖలుంటాయి, ఉపశాఖలుంటాయి, కొమ్మలుంటాయి, రెమ్మలుంటాయి, ఆకులు, పువ్వులు, పండ్లు, ఇవన్నీ కలిపితేనే దాని పేరు వృక్షము, దాని పేరు చెట్టు అని అంటాం. దాంట్లో ఏదో ఒక భాగం తీసుకుంటే చెట్టు మాత్రం కాదు. మరి ఇంత గొప్ప చెట్టు ఎలా వచ్చింది? ఒక బీజము నుండి. ఆది బీజాత్ ప్రభవతి, ఒక చిన్న సూక్ష్మమైన బీజము నుంచి ఇంత విస్తారముగా వృక్షం బయలుదేరింది. మళ్ళీ ఆ వృక్షాన్ని నుంచి వచ్చే కాయలలో అవి పండ్లుగా మారి అవి ఎండి దాంట్లో ఉన్న బీజముల ద్వారా మళ్ళీ కొన్ని వందల వృక్షాలు ఆవిర్భవిస్తున్నాయి. అలాంటిదే సృష్టి యావత్తు కూడా. అంటే ఈ సృష్టి యావత్తుకి కూడా బీజమన్నది శ్రీమన్నారాయణుడు పరమాత్మ. వెళ్ళత్ అరవిల్ అమరుంద విత్తినై అని అంటారు ఆండాళ్ళమ్మవారు. ఆదిశేషుడి మీద శయనించి ఉండి పాలకడల్లో ఉన్నట్ట తెల్లటి పాము మీద శయనించి ఉన్న స్వామి సకల ప్రపంచానికి విత్తనము వంటివాడు. చమత్కారం ఏమిటంటే విత్తనాలు వేసేటప్పుడు ఏదో కొబ్బరికాయలు కానీ మరోటి కానీ మొక్కలు వేసేటప్పుడు కొన్నాళ్ల పాటు నీళ్లల్లో నానబెడతారు. నానబెట్టిన తర్వాత అవి విత్తనముగా పనిచేస్తుందా చెయ్యదా చూస్తారు. అయితే ఇవన్నీ కొట్టుకుపోతాయి గనక కొంత అడ్డుకట్ట వేసి నానబెడతారు. ఇక్కడ శ్రీమన్నారాయణుడు పరమాత్మ చిన్న విత్తనములే ఉన్నాడు, ఆదిశేషుడు వెండి గిన్నె వలె ఉన్నాడు. దాని లోపల పాలల్లో నానబెట్టి ఉన్నది ఆ విత్తనము. అదుగో అది కాస్త ఇంత ప్రపంచముగా ఒక వృక్షముగా వ్యాపించింది. అది అక్కడ అంతరార్థము. అలాగే ఇక్కడ కూడా ఒక విత్తనము ద్వారా చెట్టు వస్తుంది, చెట్టు నుంచి మళ్ళీ విత్తనాలు వస్తున్నాయి. అంటే చెట్టు నుంచి విత్తనం రావాలంటే చాలదు, విత్తనము మొలకెత్తాలంటే నేల కావాలి, మట్టి కావాలి, నీరు కావాలి, వాయుదేవుడు కావాలి, సూర్య భగవానుడి కాంతి కావాలి. అలాగని చెప్పి సూర్య భగవానుడి కాంతి కావాలి అంటే సూర్యకాంతికి సరిపడా ఉండే వేడిని నిప్పులతో పెట్టి ఆ చెట్టు దగ్గర పెట్టామనుకోండి, చెట్టు నాశనం అయిపోతుంది. అంటే అర్థమేమిటి? సూర్యకాంతి వల్ల పుష్పం వికసిస్తోందని చెప్పి వాడెవడో లాంతరో బర్నరో పట్టుకెళ్ళి పువ్వు దగ్గర పెట్టాట, సూర్యుడి కాంతి ఇంతా ఉంటుంది కదా అని చెప్పి, అది నాశనమవుతుంది. సూర్యకాంతి అది తీసుకునే విధానాన్ని బట్టి పుష్పము కాస్త వికసించాలి, వేడి వల్ల మాత్రమే కాదు. అందుకని సన్నిధానాత్ యథ యథాకాశ కాంత్యా కారణం తరోహో, ఆకాశము గాని నేల గాని కాంతి గాని వీటన్నిటికీ కూడా కారణం ఎలాగవుతున్నాయో శ్రీ మహావిష్ణువు సన్నిధి కూడా ఈ సృష్టికంతటికీ కారణమవుతోంది. సకల ప్రపంచము విస్తరిస్తోంది. ఇదంతా ఎందుకు చెప్పాలి? ఇది తెలియని వాళ్లే రాక్షసులవుతారు, తెలుసున్న వాళ్ళు జ్ఞానులవుతారు. తెలిసి స్వార్థబుద్ధి లేకపోతే దేవతలు కావాలి. అందుకనే వీళ్ళందరి కథలు చెప్పాలంటే సృష్టి రహస్యాన్ని చెప్పాలి. ఎలాగా? బిడ్డ తనంతట తాను నడవలేడు, లేవలేడు. కానీ తల్లి చూపు పడగానే లేనాన్న అనగానే లేస్తాడు బిడ్డడు. నడు అంటే అడుగులు వేస్తాడు. అంటే తల్లి అక్కడ సన్నిధిలో ఉంది అనేసరికి బిడ్డకి ఎంత బలం వస్తుందో అదే పద్ధతిలో సూర్యకాంతి, జలము, ఆకాశము, మట్టి ఇలాంటివన్నిటి సన్నిధి మాత్రము చేత బీజాన్ని ఒక వృక్షముగా మారుస్తాయి. అంతేకాదు, మరో సమన్వయం చూపించారు. వ్రీహి బీజే యథా మూలం నాళం పత్రాంకురే తథా కాండ కోశ తథా పుష్పం క్షీరం త్వచ్చ తండులం తుషకణాశ్చైవ సంతః సంతో వైయాంతి ఆవిర్భావం ఆత్మనః ప్రరోహేతు సామగ్ర్యమాసాధ్య. పరాశర మహర్షి లాంటి విజ్ఞానవేత్త మనకెక్కడూ కనిపించడు, ఎక్కడా కూడా కనిపించడు. చూడండి, ఒక వడ్ల గింజ ఉంది. ఈ వడ్ల గింజ లోపల ఏం కనిపిస్తోందని అడిగాడు. ఈ వడ్ల గింజ కేవలం ఒక చిన్నదిగా కనిపించినా దాని లోపలే మూలం వస్తుంది, దాని లోపల నుంచే కాండం వస్తుంది, దాని లోపల నుంచి ఆకులు వస్తున్నాయి, అంకురములు వస్తున్నాయి, కోశము, పుష్పము, దాని లోపలే ఆ బియ్యము లోపలే పాలు, తడిదనం ఉంటుంది, పాలు ఉంటాయి, బియ్యపు గింజ, పొట్టు ఇవన్నీ ఇమిడి ఉంటాయి. ఒక వడ్ల గింజ లోపల ఇవన్నీ ఎవడైనా చూడగలడా? చూడగలిగిన వాడే నిజమైన జ్ఞాని. మనమెంతసేపు వడ్ల పొట్టుని తీసేస్తున్నాం, బియ్యం అంటున్నాం, అన్నం వండుకు తింటున్నాం తప్ప దీని వెనకాల ఇన్ని పదార్థములు వరుసగా వస్తున్నాయని గమనిస్తున్నామా? దీన్నే మనం గమనించం గనకనే అన్నాన్ని వృధా చేస్తుంటాం మనమంతా. రామాయణంలో ఉన్నాడు కబంధుడన్నవాడు. తాను తిన్నంత తినవచ్చు, ఎంత కావాలంటే తినవచ్చును, నష్టం లేదు. పక్కవాడికి తినడానికి లేకుండా ఇంకో ఐదు జంతువులు చంపి ఆ మాంసాన్ని వృధాగా పెట్టుకుంటాడు. మనమంతా అదే బా విష్ణు పురాణంలో కాల విభజన ఎలా జరిగింది అన్నది మైత్రేయుడికి పరాశర మహర్షి వివరిస్తున్నారు. ఆ సందర్భంలోనే రాత్రి పగలు ఎలా ఏర్పడ్డాయి, రాత్రి అభిమాని దేవత ఎవరు, పగటిపూట అభిమాని దేవత ఎవరు అని ప్రశ్న వేసుకుని, సూర్యుడు కనిపించిన సమయము పగటిపూట, సూర్యుడు కనిపించని సమయము రాత్రి అని చెప్పుకున్నప్పుడు ఈ మధ్య కాలానికి పేరు సంధి, సంధ్య అని చెప్తూ, ఉభయ సంధ్యలు అని చెప్తూ పరాశర మహర్షి ఆ వివరాలు చూపిస్తున్నాడు. ఆతామ్రాహి భవంతి ఆపో దివా నక్త ప్రవేశనాత్ శుక్లాభం చాపో నక్తం అక్నః ప్రవేశనాత్. ఇంతకుముందు చెప్పుకున్న మాటే. రాత్రిపూట నదిలో నీళ్లు చూసినట్టయితే తెల్లగా కనిపిస్తాయి, పగటిపూట అదే నది నీళ్లు చూసినట్టయితే ఎర్రగా కనిపిస్తాయి. దీనికి కారణం ఏమిటి అంటే పగటిపూట జలము లోపల అగ్నిదేవుడు ఉంటాడు గనక ఎర్రగా కనిపిస్తాయి, రాత్రిపూట జలము లోపల సూర్య భగవానుడు ఉంటాడు గనక తెల్లగా కనిపిస్తాయని చెప్పుకున్నాం. దీన్ని యజుర్వేదం ఏం చెప్పిందో చూడండి, ఇదే మాటని చెప్తుంది అక్కడ. యద్వై దివా భవతి ఆపో రాత్రి ప్రవిశతి తస్మాత్ తామ్రా ఆపో దివా దదృశే యన్నక్తం భవతి ఆపో అహ ప్రవిశతి తస్మాత్ చంద్ర ఆపో నక్తం దదృశే. ఇది కారణం. సాధారణంగా మనం లోకంలో మాట వింటాం, తండ్రి పేరు నిలబెట్టాలి అని చెప్పి. అంటే తండ్రి తన కాలమంతా కొనసాగించిన తరువాత తన దాన్నంతా వారసత్వంగా కుమారుడికి అప్పచెప్తాడు. అప్పచెప్పినప్పుడు ఇదే స్థితి లోపల తాను ఉండాలి అని. అలాగంటే దానికి మనకి రఘువంశంలో చెప్తాడు, దిలీప మహారాజు అప్పచెప్తున్నట్టు తన పిల్లవాడికి సామ్రాజ్యాన్ని, రాజ్యాన్ని. ఎలాగా అంటే దినాంతే నిహితం తేజ సవిత్రేవ హుతాశన అని. రోజంతా కూడా అద్భుతంగా చండ ప్రచండంగా వెలిగిన సూర్యుడు చివరికి రాగానే సాయంకాలం కాగానే అగ్నికి తన తేజస్సును అప్పజెప్పినట్టుగా అని. అలాగే ఇక్కడ కూడా సాయంకాలం కాగానే సూర్యుడు తన తేజస్సుని అగ్నికి అప్పజెప్పి నీటి లోపల ప్రవేశిస్తాడు. అది అర్థం అక్కడ. అంచేత సూర్యుడు కూడా నిస్వార్థముగానే కాంతినిస్తాడు, అగ్ని కూడా శుచి నిస్వార్థముగానే కాంతినిస్తాడు. సూర్యుడు వేడినిస్తాడు, అగ్ని వేడినిస్తారు. సూర్యుడు చైతన్యాన్ని కలిగిస్తాడు, అగ్ని చైతన్యాన్ని కలిగిస్తారు. ఇద్దరూ కూడా సాన్నిహిత్యం పెరిగే కొద్దీ ఇబ్బంది పెడతారు. నిప్పు దగ్గరికి వెళ్ళినట్టయితే కాల్చడం తథ్యము, సూర్యుడికి దగ్గరికి వెళ్ళినట్టయితే సూర్యకాంతి వల్ల ఇబ్బంది పడ్డము తథ్యమే.
అగో అది చెప్పడం కోసం ఎంత అద్భుతంగా చెప్తున్నారో చూడండి. ఇద్దరూ కూడా లోకానికి ఉపకారులు. మరి కాల విభజన ఎలా జరిగింది? సూర్యుడు కనిపిస్తే పగలు, కనిపించకపోతే రాత్రి అంటున్నాం. ఇంకేమన్నా మార్గం ఉందా? యజుర్వేదం చెప్తుంది, నవాయుధం దివాన నక్తమాసీత్ అవ్యావృత్తం. ఒకప్పుడు ఇలాంటి సన్నివేశం లేదుట. దీనికి రాత్రి దీనికి పగలు అని పేరు పెడదామంటే ఎలా చేయాలో తెలియలేట. అప్పుడు తే దేవా మిత్రా వరుణౌ అబ్రువన్ న వివాస ఏమిటి. మిత్రావరుణులు ఇద్దరినీ కూడా ప్రార్థించారట, కాస్త మీరు కలపండి అయ్యా, కాల విపాకం చేసి పెట్టండి, మాకు విషయాలు తెలుస్తాయి అని చెప్పి. మిత్రో అహ అజనయత్, మిత్రుడు పగటిపూటని సృష్టించాడు. వరుణో రాత్రిం, వరుణదేవుడు రాత్రిని సృష్టించాడు. అంచేతే రాత్రిపూట వరుణదేవుడి అధికారము, పగటిపూట సూర్య భగవానుడి అధికారము. అంతేకాదు, ఈ సూర్య సంచారం వల్ల రాశులు మారతాయి, కాల పరిమాణం మారుతుంది. ఉషా రాత్రి సమాఖ్యాత వ్యుష్టిశ్చాప్యుచ్యతే దినం. పగటిపూటకో పేరుంది, రాత్రిపూటకో పేరుంది. ఉషా అని రాత్రికి పేరు, వ్యుష్టి అని చెప్పి పగటికి పేరు. ఏమిటి వ్యుష్టి అని చెప్పడంలో? విగతా ఉష్టి, బాధలన్నీ కూడా తొలగిపోతాయి. చీకటిలోనే ఉన్నాం అనుకోండి, కదలడం కష్టము. కదిలిన ప్రతి చోట వెలుతురు తయారు చేసుకు వెళ్లాల్సి ఉంటుంది. పగటిపూట అయితే ఆ బాధ ఉండదు, అంతా వెలుతురు ఉంటుంది కనుక. అంటే పగటిపూట కష్టం తక్కువ ఉంటుంది, రాత్రిపూట కష్టం ఎక్కువ ఉంటుంది. అంచేత ఉషా అంటే రాత్రి, వ్యుష్టి అంటే పగలు. సంధ్యాకాలేతు సంప్రాప్తౌ రౌద్రే పరమదారుణే. సంధ్యాకాలము రౌద్రము పరమదారుణమది. మందేహ రాక్షసా ఘోర సూర్యమిచ్చంతి ఖాదితుం. పరాశర మహర్షి చాలా అందంగా నడిపిస్తున్నాడు కథని. నడిపిస్తూ మనము ఏ ఏ ధర్మాలు ఎప్పుడు చెయ్యాలో చెప్పడానికి కథాభాగము చెప్పి వెంటనే ఈ సమయంలో ఈ ధర్మాలు పాటించు అని చెప్పడం. లోకంలో చాలామంది అడుగుతుంటారు, ధర్మ సందేహాలు చెప్తుంటారు, సమస్యలు తీరుస్తుంటారు, రకరకాల ప్రశ్నలు చెప్తారు. ఇలాంటివన్నీ కలిపి ఒక పుస్తకంలో వెయ్యొచ్చు కదా సాధారణంగా అందరూ అడిగేది. కానీ పుస్తకంలో వేస్తే ఆ పుస్తకాన్ని తలగడా కిందట్టుకు నిద్రపోతారు తప్ప ఎవళ్ళైనా చదువుతారా? ఇలా వేసిన గ్రంథాలు, ధర్మసూక్ష్మ గ్రంథాలు కనీసం నూట యాభై ఉన్నాయి. అవి తెలుగులోనూ ఉన్నాయి. చదువుతారా? చదవరు. పిల్లవాడికి సూత్రములన్నీ పుస్తకంలో పెట్టిస్తే వాడు వినిపించుకోడు. ఒక్కొక్క సంఘటన ద్వారా ఒక్కొక్క సూత్రాన్ని వాడికి తెలియజేసినట్టయితే ఇక జీవితకాలంలో ఏనాడు మరచిపోడు.
పరాశర మహర్షి కూడా ఇదే పద్ధతిలో మైత్రేయుడికి ఈ కాల విభజన చెప్తున్నారు. ఏమంటున్నాడు? సంధ్యాకాలము కాగానే భయంకరంగా ఉంటుంది, సూర్య భగవానుణ్ణి తినడానికి ప్రయత్నించే రాక్షసులు ఉంటారు. కానీ రాక్షసులంతా కూడా ఎక్కువ కాలం బతకరు, వాళ్ళు కాస్త మరణించి మళ్ళీ వెంటనే పుడుతుంటారు. అంటే నిరంతరము సూర్య సంచారాన్ని అడ్డుకునే ప్రయత్నం చేస్తుంటారు. వాళ్ళకి దినదినము మరణము జననము, ఇది ప్రజాపతి శాపము. ఈ కథని ఇతర పురాణాల్లో మనం చూడవచ్చు, మహాభారతంలో చూడవచ్చును. అక్కడ ఆ సన్నివేశం అక్కడ గాపుదాము. అంచేత ఇలాంటి మందేహులనే రాక్షసులని వధించడం కోసమే గాయత్రీ మంత్రముతోటి ద్విజులందరూ కూడా సంధ్యావందనాదులు చేస్తే, జలతర్పణం వదిలిపెడితే ఆ జలము వల్ల ఈ రాక్షసులంతా మరణిస్తారు. ఒక్క క్షణమాగి తాత్వికమైన అర్థమేమిటి? మన శరీరంలో కూడా మన మనస్సులో కూడా నిరంతరము కూడా చెడు భావనలు, రాక్షస భావనలు పుడుతూనే ఉంటాయి. వాటన్నిటినీ కూడా ఉదయ అస్తమాన కాలము లోపల, అంటే ఉదయం లేవగానే మళ్ళీ రాత్రి నిద్రించే ముందు మన సంకల్పమనే మంత్రబలం చేత ఉదయం లేస్తుండగానే సాధ్యమైనంత వరకు ఇవాళ మనం బాగానే ఉండాలి, వేరే ఆలోచనలు ఏం వద్దు అన్న ప్రశాంతమైన మనస్సుతో లేస్తే వంద ఆలోచనల్లో ఒక డెబ్భై చెడ్డ ఆలోచనలున్న ముప్పై ఆలోచనలు మొదటి రోజు ఉంటాయి. రెండవ రోజుని ఈ మంచి ఆలోచనలు పెరుగుతాయి, తర్వాత క్రమంగా చెడ్డ ఆలోచనలు తగ్గుతాయి. ఇది రోజూ చెయ్యగలిగి ఉండాలి. అదే సంధ్యావందన జలము చేత రాక్షసుల్ని చంపడం అంటే మనకి అంతరార్థముగా చెప్తారు పెద్దలు. అలాగే సాయంకాల వేళ నిద్రించే ముందు అమ్మయ్యా ఒకరోజు గడిచింది, జీవితకాలంలో ఒకరోజు గడిచిపోతే గడిచిపోవచ్చుగాక, మిగిలిన కాలాన్ని సవ్యంగా ఉపయోగించుకునేందుకు తగిన విశ్రాంతి నాకిచ్చి మనస్సు లోపల ప్రశాంతి కలగజేసి దుర్మార్గపు ఆలోచనలు లేకుండా చేసి ఉదయాన్నే మళ్ళీ నన్ను మెళకువ తెచ్చుకునేలా చెయ్యి భగవంతుడా అని ప్రార్థించడమే సాయంకాలం చెయ్యాలి. కానీ మనమేం చేస్తాం? సాయంకాలం కాగానే రేపు ఎవడినెత్తి కొట్టాలి, ఎవడి ఇది చేయాలని ఆలోచన. పొద్దున్న లేవగానే రాత్రంతా ఆలోచించి దాన్ని అను అనువర్తనలోకి పెట్టడానికి, అంటే ప్రయోగాత్మకంగా ప్రయోగించడానికి, అలవాటు చేసుకోవడానికి మార్గం ఏమిటి అని ఆలోచిస్తూ ఉంటాం. రామచంద్రస్వామి అంటాడు, నందంతి ఉదితే ఆదిత్యే నందంతి అస్తమితౌ రవౌ. సూర్యుడు ఉదయిస్తున్నా ఆనందపడతాడు, సూర్యుడు అస్తమిస్తున్నా ఆనందపడతాడు మూర్ఖుడు. నిజానికి ఉదయిస్తూ ఉంటే ఆనందపడేవాడు అస్తమిస్తూ ఉంటే ఏడవాలి కదా, లేదుట.
ఉదయించినప్పుడు ఆనందం దేనికి అంటే హమ్మయ్య సంపాదనకి బయలుదేరచ్చు, ఇక నానా బీభత్సం చెయ్యొచ్చును అని ఆనందం వీడికి. మరి అస్తమయమైతే ఇలాంటి చేసిన వాటన్నిటి అనుభవించుకోవడానికి అనుభవించడానికి తగిన కాలం వచ్చింది కదా అనుకుంటాడు వీడు. అంటే ఉదయము సంతోషమే, సాయంకాలము సంతోషమే. సంతోషపడద్దని అనలేదు ఎవళ్ళు కూడా. కానీ జరిగిందేమిటి? జీవితంలో ఒక రోజు గడిచిపోయిందే, సంవత్సరంలో ఒకరోజు తగ్గిపోయిందే అని ఎవడైనా ఆలోచిస్తాడా? నావబుద్ధ్యంతి మానవాహ జీవితక్షయం. పుట్టినరోజు పండుగ వచ్చిందని హ్యాపీ బర్త్డే టు you అంటూ కేకులు కోసి దీర్పాలు ఆర్పేస్తాను తప్ప వందేళ్లు జీవితం అయితే ఒకేడాది గడిచిపోయిందే అన్న జంకు ఎవడికీ లేదు. వాడెవడో హెచ్డబ్ల్యూ లాంగ్ ఫెలో అన్నవాడు రాశాడు పాపం ఇంగ్లీష్లో సామ్ ఆఫ్ లైఫ్ అని ఒక పద్యంలోను అంటాడు, నీ ప్రతి గుండె చప్పుడు తీసుకెళ్లేది వెళ్ళిన చోటికి మళ్ళీ తిరిగి రావక్కడి నుంచి అక్కడికే, ఉయ్యాలా కాదు, క్రాడిల్కి కాదు, గ్రేవ్ యార్డ్కి పంపిస్తోంది అన్నాడు మహానుభావుడు. ఈ తత్వాన్ని మనకి ఎప్పుడో చెప్పారు పెద్దలు. అంచేత మనలో ఉండే దుర్మార్గపు ఆలోచనలే మందేహులు, వాళ్ళని వధించాలి. అంచేత సంధ్యావందన జల తర్పణములుంటాయి, ఇవి మందేహుల్ని వధిస్తాయి. అప్పుడు అగ్నిహోత్రుడికి సూర్యుడికి కూడా గొప్ప కాంతినిస్తాయి ఇవి. అంచేత ఉదయము సాయంకాలము కూడా సంధ్యావందనము చేసి తీరాలి అని చెప్తూ దేంతోటి సంధ్యావందనం చెయ్యాలి? ఓంకారముతో కూడిన గాయత్రి మంత్రము ఇంత బలంక బలకర.